వైఎస్సార్ ఫ్యామిలీ నుంచి మూడో తరం పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీపైన సంకేతాలు ఇచ్చారు. కాగా మారుతున్న పరిస్థితులు, భవిష్యత్ ఆలోచనలతో జగన్ కుమార్తె పాలిటిక్స్ ఎంట్రీపైన పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుతం జగన్ దంపతులు లండన్ పర్యటనలో ఉన్నారు. జగన్ ఇద్దరు కుమార్తెలు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఉన్నత విద్య, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కాగా ఇప్పుడు జగన్ కుమార్తె ఎంట్రీపైన పార్టీలో కొత్త చర్చ మొదలైంది. వైఎస్సార్ బిడ్డలుగా జగన్, షర్మిల ఇద్దరు రాజకీయాల్లో ఉన్నారు. తండ్రి మరణం తర్వాత అనేక రాజకీయ ఆటుపోట్లు ఎదుర్కొన్న జగన్ 5 ఏళ్లు సీఎంగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. కాగా జగన్తో విభేదించిన షర్మిల తొలుత తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి ఏపీలో పీసీసీ చీఫ్ అయ్యారు. జగన్ లక్ష్యంగా షర్మిల తన రాజకీయం కొనసాగుతున్నారు. షర్మిల కుమారుడు రాజారెడ్డి సైతం త్వరలో రాజకీయ ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్లు కనిపిస్తుంది. జగన్ తల్లి విజయమ్మ సైతం ఎక్కువగా షర్మిలతో ఉంటున్నారు. కాగా జగన్ మొత్తంగా పార్టీ వ్యవహారాలను చూసుకోవాల్సి వస్తుంది. సీనియర్ నేతలు ఉన్న పార్టీకి జగన్ అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. జగన్ సతీమణి భారతి ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. గతంలో షర్మిల, విజయమ్మపై వైసీపీ కోసం జగన్కు మద్దతు నిలిచారు. ఇప్పుడు వారు దూరంగా ఉన్నారు. ఈ సమయంలో భవిష్యత్ అవసరాల కోసం జగన్ కుమార్తె రాజకీయ ఎంట్రీ ఇవ్వనున్నారని పార్టీలో చర్చ జరుగుతుంది. జగన్ రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు లండన్లో చదువుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం వేళ మాత్రమే ఆ ఇద్దరు అందరి ముందుకు వచ్చారు. జగన్ పెద్ద కుమార్తె హర్షారెడ్డి ఫ్రాన్స్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం లండన్లో ఉంటున్నారు. చిన్న కుమార్తె వర్షారెడ్డి నోస్టర్ డాయా యూనివర్సిటీలో ఉన్నత విద్య పూర్తి చేసుకున్నారు. సింగపూర్లోని ప్రముఖ సంస్థలో అత్యున్నత స్థానంలో ఉద్యోగం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పార్టీలో బలోపేతం చేసుకోవడంతో పాటుగా 2029 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా జగన్ ఇక తిరిగి రాజకీయంగా పూర్తి సమయం కేటాయించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. వ్యాపారాలను, కుటుంబ వ్యవహారాలను భారతి పర్యవేక్షిస్తున్నారు. ఈ సమయంలో జగన్ కుమార్తె రాజకీయంగా ఎంట్రీ పార్టీ భవిష్యత్తుకు అవసరమని, ప్రస్తుతం జగన్ లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం జరిగే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. అని అనుకున్నట్లు జరిగితే జగన్ కుమార్తె వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా బరిలో ఉండే అవకాశం ఉందని భావిస్తున్నారు. మరి పార్టీలో చర్చ జరుగుతున్నట్లుగా జగన్ తన కుమార్తెను రాజకీయాల్లోకి తీసుకొస్తారా? వారు ఆసక్తిగా ఉన్నారా? అంగీకరిస్తే వారి ఎంట్రీ ఎలా ఉంటుంది? ఎలాంటి ప్రభావం చూపిస్తుందనేది ఇప్పుడు ఆ పార్టీలో ఆసక్తికరంగా మారుతుంది.